ప్రపంచంలో నా సనాతనమైనటువంటి ధర్మం లేకపోతే ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలు దేశాలు కుప్పకూలిపోతాయి. ఆ పునాది భారతదేశం, నా హిందూ మతం అని చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. అద్భుతమైనటువంటి ప్రసంగం, అందరూ కూడా ఆయనకు అభిమానులు అయిపోయారు. తర్వాత ప్రసంగం అయిపోయిన తర్వాత ఆయన వెళ్తూ ఉంటాడు, రోడ్లో ఉంటే వెళ్తూ ఉంటే అందరూ వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు లండన్ అమెరికాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అరే మీ దగ్గర ఇంత మంది నాలెడ్జ్ ఉంది, మీరు చూస్తే సామాన్యమైనటువంటి బట్టలు ధరించారు, ఒక జెంటిల్మెన్ మీరు ఈ బట్టలు ధరించారంటే అని చెప్తాడు Swami Vivekananda. A tailor makes a gentleman in your country, character makes a gentleman in our country అని చెప్పి. మీ దేశంలో టైలర్ కుట్టినటువంటి బట్టలు వేసుకుంటే, మంచి సూటు బూట్ వేసుకుంటే వాడు జెంటిల్మెన్ అవుతాడు. కానీ నా దేశంలో క్యారెక్టర్, వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే జెంటిల్మెన్ చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద.
భారతదేశాన్ని అనేక మంది అవహేళన చేశారు. ఇక్కడ కోతులు నివసించేటటువంటి దేశం అన్నారు, పాములను పూజించేటటువంటి దేశం అన్నారు. అవహేళన చేసేటటువంటి సందర్భంలో ప్రపంచానికి ఒక గొప్పనైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి మహాత్ముడు వివేకానందుడు.
మన పిల్లవాడు ఎప్పుడైతే మనకు ఆనందం ఎక్కువ తెస్తాడంటే బయట ఆటల్లో గెలిచి, బయట పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొని గెలిచినప్పుడు మనకు సంతోషాన్ని ఇస్తాడు. పుత్రోత్సాహము తండ్రికి పుట్టదు పుత్రుడు జన్మించినప్పుడు, జనుల పుత్రుని కనుగొని పొగడగా నాడు పుత్రోత్సాహము పొందుర సుమతి అని చిన్నప్పుడు చదువుకున్నాం మనం. అలా భరతమాత కన్న బిడ్డ స్వామి వివేకానందుడు. అతడు ఇక్కడ ఉండి ఈ దేశాన్నంతా అర్థం చేసుకొని మొట్టమొదటిసారిగా చికాగోకు వెళ్ళక ముందు మన మెహబూబ్ కాలేజ్కి వచ్చారు. ఆయన 13th ఫిబ్రవరి రోజు వచ్చారు 1892లో. వచ్చి అక్కడ my plan to the west, I'm going to west on request of my people to represent my country that is India and to represent my dharma that is Hindu dharma. So I want to test my communication skills here అని చెప్పి మెహబూబ్ కాలేజీలో 1000 మంది విద్యార్థుల ముందు ఉపన్యసించారన్నమాట. అది అతనికి ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. అక్కడ జరిగిన తర్వాత కొలంబో కనుక్కొని 55 సంవత్సరాలు అయింది కాబట్టి దాని సందర్భంగా వివిధ ప్రపంచంలో ఉన్నటువంటి మతాలన్నీ కలిసి ఇక్కడ విశ్వమత మహాసభ అని జరుపుకున్నారు.
ఆ సభలలో ప్రతి ధర్మానికి చెందిన వాళ్ళందరినీ కూడా రమ్మని ఆహ్వానించారు. మన ధర్మానికి సంబంధించినటువంటి మన దేశం నుంచి కూడా చాలామంది నాయకులు వెళ్ళారు. అయితే మన ధర్మం నుంచి ఇక్కడ మద్రాసులో ఉన్నటువంటి హిందూ అనుయాయులందరూ కూడా మా దేశాన్ని రిప్రజెంట్ చేయండి స్వామి వివేకానందుడికి అడిగి వాళ్ళందరూ డబ్బులు వేసుకొని ఆ స్వామి వివేకానందును భారతదేశ ప్రతినిధిగా పంపించారు. అక్కడికి పంపించిన తర్వాత, ఎందుకంటే ఇది చిరస్థాయి అట్లాంటి ఘట్టం, ఇది అందరికీ తెలియవలసిన ఘట్టం ఇది. అక్కడ వెళ్ళిన తర్వాత అందరూ వక్తలు అంత ముందు వెళ్ళిన తర్వాత కూడా అంత పెద్ద ఉత్సాహం జరగలేదు. అతనికి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రొఫెసర్ రాసిచ్చినటువంటి ఒక లెటర్ రాసిచ్చారు, recommendation letter to participate in the Chicago Parliament of Religions అని. కానీ ఆ లెటర్ ఆయన పోడగొట్టుకున్నారు. ఆ లెటర్ లేదు, ఒక రికమెండేషన్ లేదు. ఎలా అనుకున్నప్పుడు అతడు ట్రైన్లో వెళ్తున్నప్పుడు అక్కడ ప్రొఫెసర్ ఒకడు కనపడి మాట్లాడి, I'm sending a man who has the knowledge which for all our professors put together can do not have it, that's why I'm recommending Swami Vivekananda from India అని చెప్పి ఒక లెటర్ రాసి ఇచ్చారన్నమాట. భారతదేశం నుంచి వచ్చే ఒక ఈ ప్రతినిధి మనందరి ప్రొఫెసర్ల కంటే మించినటువంటి జ్ఞానం ఉంది, కాబట్టి ఇతన్ని మనము నేను రికమెండ్ చేస్తున్నాను అని చెప్పించారన్నమాట. అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ రిప్రజెంటేషన్ తీసుకొని అక్కడ వెళ్ళినప్పుడు అందరూ సభలో అందరూ మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత చివరిగా ఇతడు పోయినప్పుడు చివరిగా ఉన్నాడు. ఇంకో 4 గంటల కరెక్ట్ 3 గంటల 45 నిమిషాలు 1893లో అక్కడ మాట్లాడినటువంటి విషయం అన్నమాట. అక్కడ వివేకానంద గారిని పిలిచినప్పుడు అందరు అనుకున్నారట ఇండియా నుంచి వచ్చారు ఈయన ఏం మాట్లాడుతున్నాడో చూద్దామని. అక్కడి నుంచి వచ్చినప్పుడు అతడు భారతమాతను మనసారా స్మరించుకొని ఇక్కడికి వెళ్ళక ముందు మనం అందరం రాక్ మెమోరియల్, రాక్ మెమోరియల్ అనుకుంటాం. ఆ రాక్ మెమోరియల్ ఉంది కదా అక్కడ, అది శ్రీపాద శిల అనేటువంటి పార్వతీ అమ్మగారు చేసినటువంటి శిల పైన నేను అక్కడికి వెళ్ళి నా భారతదేశాన్ని నేను గురించి నేను ఏం చెప్పాలి, నా భారతదేశం ఎంత గొప్పగా ఉండింది, ఇప్పుడు ఎంత అవస్థ పరిస్థితి ఎందుకైంది, నేను ఏం చెప్పాలని చెప్పి ఆలోచించి 3 రాత్రులు 3 పగలు ఆలోచించి అక్కడ స్వామి రాక్ మెమోరియల్ ఆ యొక్క రాక్ పైన మెడిటేషన్ చేశారనమాట. అది భారతదేశము భరత మాత పైన. అందుకని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి సమయము ఈ రోజు అన్నమాట.
ఒక బిర్సా ముండా ఆ చరిత్రను బయట తీసుకొచ్చాడు. ఇవాళ నా వివేకానందుడి చరిత్ర మళ్ళీ బయటికి రావాలని చెప్పి చేశాడు. నా అంబేద్కర్ని బయటికి రావాలని చెప్పి చేశాడు. ఇవాళ ఈ జాతి నిర్మాణంలో, ఈ జాతి విముక్తిలో ఎవరైతే గొప్పగా త్యాగాలు చేసిందో ఆ త్యాగ ధరుల యొక్క చరిత్రని మళ్ళీ బయటకు తీసుకొచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారి.
ఎందుకంటే పిల్లలు అస్తమానం ఏం చేస్తామంటే నేను కంప్యూటర్ సైన్స్ చదువుకుంటా, ఉద్యోగం చేస్తా, నేను శాస్త్రవేత్తని అవుతా, నేను ఒక ఇంజనీర్ అవుతా, నేను ఒక డాక్టర్ అవుతా అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇవాళ ఒకటి మర్చిపోవద్దు, ఒకటి మర్చిపోవద్దు. ఇవాళ ఇవన్నీ కూడా మీరు మొత్తం చరిత్రలో చూస్తూ ఉంటారు. ఈ 10 సంవత్సరాల కాలంలో, మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పరిణామక్రమ గమనాన్ని మీరు ఒకసారి పరిశీలించండి. ఏం జరిగిందో, ఏం మార్పు జరిగిందో. The great change, the great change. Bharat ఒకప్పుడు పేద దేశం. ఇక్కడ రాజుగారు చదువుకునే గవర్నమెంట్ స్కూల్ తెలుస్తుంది. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, మా శేఖర్ లేకపోతే మా బికే మహేష్ గారు చదువుకున్నప్పుడు గురువు మాకు అమెరికా నుంచి వెళ్ళి మొక్కజొన్న గడకస్తే ఉప్మా వండి పెట్టేది మాకు, గోధుమ రవ్వ ఉప్మా వండి పెట్టేది మాకు. భారతదేశం లాంటి దేశంలో తిండికి లేదని పిల్లలు ఎదగాలని అమెరికా లాంటి దేశం నుంచి మాకు మొక్కజొన్న గడకొచ్చింది, మాకు గోధుమ గడకొచ్చేది. గా దేశం ఇది, గా దేశం ఇది, ఆకలికి అలవాటు దేశం ఇది. ఇవాళ మీకు తెలుసా, అలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ, అలాంటి పేద దేశం అని ముద్రపడ్డ దేశం మొన్న ఒక పత్రికలో రాసింది, ప్రపంచానికి ఏ దేశానికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా సంతరించుకున్నది భారతదేశం. కానీ భారతదేశానికి ఆకలిస్తే ఆదుకునే దేశం లేదని చెప్పింది ఆ రిపోర్ట్. మీకు మళ్ళొక కబురు వచ్చింది, ఒక వారం రోజులకు వచ్చినట్టు. Bharat 2014 our place is 11th place on globe, 11వ స్థానం ఆర్థిక రంగంలో. అట్లాంటి దేశం మరి ఈ 10 సంవత్సరాల కాలంలో 5వ స్థానానికి ఎగబాకింది, 5వ స్థానానికి ఎగబాకింది.